సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన వీడియో ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఆ మెసేజ్ క్లిక్ చేస్తే మీకు డైరెక్ట్ డైరెక్ట్ వీడియోలోకి తెలియపోతారు అనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో అయితే ఉన్నామండి. ప్రతి మంగళవారం సంత జరుగుతుంది. ప్రతి మంగళవారం సంత ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే సంత జరుగుతుందండి. సో సంత వచ్చేసి పుట్టపర్తి జిల్లా కదిరి తాలూకా కదిరిలో అయితే జరుగుతుందండి. రైల్వే స్టేషన్ పక్కనే, బస్ స్టాండ్ నుంచి రెండు కిలోమీటర్లు రైల్వే స్టేషన్కి పక్కనే అనమాట. రావాలనుకున్న వాళ్ళు ఒకసారి సంతకైతే విజిట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో మొత్తం అని కూడా మీకు పొట్టేళ్ళు ఏ విధంగా ఉన్నాయి మొత్తం అని కూడా చూపిస్తాను. సో లాస్ట్ వరకు చూడండి. ముందుగా మూడు నుంచి ఆరు నెలల పిల్లలు ఏ విధంగా ఉన్నాయో మొత్తం చూసేద్దాము. సో ఆ తర్వాత పెద్ద పొట్టేలు అయితే ఇంకొక వీడియోలో చూపిస్తా. సో ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్లో ముందుగానే ఇక్కడ బొమ్మ ముందు నుంచి అయితే ఇక్కడ స్టార్ట్ చేసుకుంటే పోతే ఇక్కడ అన్నీ కూడా పొట్టేళ్ళే ఉంటాయి. ఒకసారి అడుగుదాం. ఏం బా బాగున్నావా? ఎట్లా చెప్పినారు జత? ఏం కదా జత ఎట్లా చెప్పినారు? పన్నెండు వేలు. సో జత వచ్చేసి పన్నెండు వేలు చెప్తున్నారండి. ట్వెల్వ్ థౌజండ్ హండ్రెడ్ హండ్రెడ్ ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, బారా హజార్ రూపాయలు బోల్రీ. సో ఒకసారి పొట్టేలన్నీ కూడా చూసుకోవచ్చు. ఎనిమిది ఏడు కేలు ఎనిమిది కేలు దాకా అయితే పడతాయి ఒక్కొక్కటి. ఏడు కేలు పడేటి ఉన్నాయి, ఐదు కేలు పడేటి ఉన్నాయి, ఒక విధంగా అయితే ఉన్నాయన్నమాట. పన్నెండు వేలు చెప్తున్నా ఫ్రెండ్స్, ట్వెల్వ్ థౌజండ్ హండ్రెడ్ ಸಾವಿರ. ఓకే, ఇంకా వీటి పక్కన చిన్న కట్ట అయితే ఉండదు. వీళ్ళని అడిగి తెలుసుకోవచ్చుకొని దీని ఎర్ర పిల్లలు బాగుండే అడుగుదాం. ఎట్లా చెప్పున్నారు జత? ఏం బా ఎట్లా చెప్పినారు జత? అయ్యా పదివేల. ముగ్గురు సైలెంట్గా ఉండారా? సో జత వచ్చేసి పదివేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి టెన్ థౌజండ్. వాటి పక్కన చూసుకున్నట్టయితే ఇంకా ఎర్ర పిల్లలు అయితే అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఎర్రవి ఉన్నాయి, నల్లవి ఉన్నాయి, తెల్లవి ఉంటాయి. ఎట్లా చెప్పినారు బాయి?
ఇక పన్నెండు వేలు చెప్పినా ఉన్నా.
పన్నెండు వేలు. సో ఇవి వచ్చేసి పన్నెండు వేలు చెప్తున్నాను అండి. ట్వెల్వ్ థౌజండ్ హండ్రెడ్ ಸಾವಿರ వెళ్తారు. సో బారా హజార్ రూపాయలు బోల్రీ ఫ్రెండ్స్. సో చూసుకోవచ్చు, మొత్తం కూడా బాగున్నాయి. పన్నెండు వేలు. సో ధరలు తగ్గినాయనే చెప్పుకోవచ్చు. పన్నెండు వేలకి అయితే చెప్తున్నారు. సో ఇంకా అట్లా ఇట్లా అంటే పదివేలకి కుదిరిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీటి పక్కన చూసుకున్నట్టయితే ఆపోజిట్లో కూడా ఉన్నాయి. ఇవి ఎట్లా చెప్పినానా? పన్నెండు వేలు. సో ఇవి సేమ్ కొద్దిగా మీడియం సైజు కొన్ని ఉన్నాయి, కొన్ని వాటికన్నా కొద్దిగా పెద్దగా ఉన్నాయి అనమాట. ఇవి చూసుకున్నట్టయితే పన్నెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ట్వెల్వ్ థౌసండ్ హన్నెరడు ಸಾವಿರ వెళ్తారు, బారా హజార్ రూపాయలు బోల్ట్రీ. సో ఇవి వీటి పక్కన చూసుకుందాం. ఏనా ఈట చెప్పినా జత?
పన్నెండు ఆరుతో చెప్పిన.
పన్నెండు ఆరు.
ఇచ్చే రేటు
పదకొండు వేల ఐదు. సో పన్నెండు వేల ఆరు వందలు చెప్తున్నారండి. పదకొండు వేల ఐదు వందలకి అయితే ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నామని కూడా చెప్తున్నారు. సో రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయి. ఏటేటు ఉందా సంత? సంత అయితే ఎట్లుంది? ఏం కదా, బాగా అమ్ముతుంది ఈ వారం. సంత బాగానే ఉందండి. చూద్దాం మనం ఇంకా ఈ వారం మూడు నుంచి ఆరు నెలల పిల్లలు ఎక్కడెక్కడ ఉన్నాయని మొత్తం అన్ని ఎత్తుక్కుందాం. సో ఇక్కడ ఉన్నాయి చూద్దాం. మా ఏం బా ఎట్లా చెప్పినారు? ఏం కదా, ఎట్లా చెప్తారే? పన్నెండున్నర. సో జత వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నారు friends. Twelve thousand five hundred. ಹನ್ನೆರಡು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಬಾರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నారు, ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. బాగుంటాయి మొత్తం అన్ని కూడా. ఒక్కొక్కటి ఏడు కేలు ఆరు కేలు అని మిక్స్ చేస్తున్నారు కాబట్టి కనుక్కోలేము అనమాట. ఒక్కొక్కటి ఒక విధంగా ఉంటుంది, లేకుంటే కట్టపరంగానే అట్లే వచ్చి ఉంటాయి. ఓకే, సో ఇక్కడ చూసుకున్నట్టయితే పెద్ద కట్టనే ఉండదు మొత్తం పిల్లలే. దాదాపు ముప్పై నలభై అన్నట్టు ఉన్నాయి. ఒకసారి అడుగుదాం. ఏనా ఎట్లా చెప్పినా జత?
పద్నాలుగు ఆరుతో చెప్తాడప్ప.
పద్నాలుగు ఆరు. సో ఈ జత పరంగా చూసుకున్నట్టయితే పద్నాలుగు వేల ఆరు వందలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆరు నెలలు ఉంటాయా?
జాస్తి ఉంటాయి కొన్ని.
ఇంకా కొన్ని కొన్ని యాడ్ చేసి ఉంటాయి. సో పద్నా సో ఎంతనా?
పద్నాలుగు వేల ఆరు వందలు చెప్తానా?
ఫోర్టీన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. పద్నాలుగు వేల ఆరు వందలు. సో చాలా బాగున్నాయి. ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಆರುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಚೌದ ಹಜಾರ್ ಪಚ್ಚೀಸ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ಜೋಡ. సో మొత్తం అనేది నలభై ఉన్నాయా యాభై ఉన్నాయా?
నలభై నలభై.
సో మొత్తం అనేది నలభై దగ్గర అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఇంకా మాంసం పరంగా చూసుకుంటే ఒక్కొక్కటి కొన్ని ఏడు, కొన్ని ఎనిమిది కేలు, పది కేలు పడేటి ఉన్నాయి, కొన్ని పదకొండు పడేటి ఉన్నాయి, కొన్ని చిన్న చిన్న కలేసి ఉంటారు. ఆ విధంగా కనపడతాయి అనమాట. ఓకే, ఇంకా వీటి ముందర చూసుకున్నట్లయితే కట్ట ఉండదు. సో ఇక్కడ కట్ట అయితే ఉండదు అనమాట పెద్దది. ఒకసారి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఏనా ఎటు చెప్పినా జత? అయ్యా ఎటు చెప్పినావు? నువ్వు దగ్గర, నువ్వు దూరం ఉంటే ఎట్లా?
పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర. తక్కువ ఏం లేదా?
పదమూడున్నరకి ఇచ్చేదే.
పదమూడున్నర అంటే వెయితే ఇంకెక్కువ తగ్గేదిలే.
తగ్గేలే. ఏ నీకెంత చూడు, పది కేజీలు పైన పడేటి ఉన్నాయి.
అట్లనా? ఎట్లా మొత్తానికి ఇచ్చే రేట్ ఎట్లా అంటావు?
ఇచ్చేది పదమూడున్నరకు ఫిక్స్.
పద్ పదమూడున్నరకు ఫిక్స్.
అడిగినారు కూడా.
అడిగినారు కూడా.
ఏ పది కేజీలు గ్యాస్ తక్కువ ఉంది.
పదివేలా పడుతుంది లేపా. పదమూడు వేల ఐదు వందలు అయితే ఫిక్స్ రేట్ అయితే చెప్తున్నారు friends. Thirteen thousand five hundred. మొత్తం అంటే వీళ్ళందరూ ఉన్నారు. ఎట్లా పార్ట్నర్సా ఎట్లా నాయి అందరూ ఒకటేనా? అందరూ కలిసి కొన్నారు, అందరూ కలిసి కొనిండే లేకుంటే ఎట్లా?
ఎత్తకొచ్చినవి.
ఆహా, పదమూడు వేల ఐదు వందలు చెప్తే చెప్తాను friends. Thirteen thousand five hundred. ಹದಿಮೂರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ತೇರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಫಿಕ್ಸೆಡ್ ಬೋಲ್ ಫ್ರೆಂಡ್ಸ್. ಹದಿಮೂರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಫಿಕ್ಸೆಡ್ ಇದು. ఓకే, వీటి పక్కన నెల్లూరు జుడిపి పిల్లలు ఉన్నాయి కొన్ని. సో ఇంకా వాటి పక్కన చూసుకున్నట్టయితే ఎర్రపూటలు అయితే ఇక్కడ తక్కువగానే ఉన్నాయి ఈ వారము. సో ఉన్నాయి ఇక్కడ. ఒకసారి ఎక్కడ చెప్పినారు తమరు జత? జత ఎట్లా చెప్పినారు?
నార్మల్గా ఎంత చెప్తాండే? ఏం బా ఎట్ట చెప్తున్నారు ఈ జత? ఉన్నీ ఉన్నీలే. సో ఎవరు అడగట్లే లేరు. ఇక్కడ ఉన్నాయి చూద్దాం.
ఎంత
మారే
అమ్మినారండి అవి?
లే
సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంకా కొన్ని అయితే ఉన్నాయి.
ఎట్లా?
ఓకే ఫ్రెండ్స్, చూద్దాం.
అరే బా
సో ఎట్లనా జత ఇవి? ఎట్లా అమ్ముతాను?
ఆ?
ఎట్లా అమ్ముతాను
ఎనిమిది వేల ఐనూరు అడుగుతున్నారు
దోసు మామా.
జత?
జత.
कितना किलो में बकरा गए जाइने
ఎనిమిది వేల ఐదు వందలు.
మామ ఇవి చెప్పు మామ, అవు చెప్తావా?
ఏవి హైలే మామా, ఏవి హైలే మామా, ఏవి హైలే, ఏవి హైలే.
ఇవి చెప్పు మామ.
ऊपर मामा क्या मोल ऊपर मामा आधा किलो आधा किलो के जाना मामा.
సో ఎనిమిది.
మామ అవి చెప్తా కొన్ని ఇవి చెప్పవే.
మామా
బాగా రాని ఈడో బాది మాత
చాకురే మామా.
సో ఏం బాగా తీస్తానులే.
ఈడో బాది ఈడో బాది మాత.
ఎంత చెప్- ఎంత పోతాడు ఏం కదా? ఎంత ఎంత కమ్మింది?
ఇక ఎనిమిది వేల ఐనూరు అంటపా.
ఇన్నూరు పాత.
ఎనిమిది వేల ఐనూరులు.
రూపాయలు మామా, భయం అంటే బెస్తా.
వద్దు అంటే
ఇన్నూరు రూపాయలు భయం అంటే బెస్తా.
ఎనిమిది ఎన్నూరు
ఎనిమిది వేల ఇన్నూరు రూపాయలు మామ.
యో ముప్పతో
వద్దు మామ,
నీకు దండం
ముప్పతో
మామ చెడిపోతాం చెడిపోతాం మామ, చెడిపోతాం
పెడతా, నేను దండం పెడతా మామ, నీకు దండం పెడతా మామ.
యో నీ కల్లా నీకు వాడు ఏమో ఏం అడుగుతాడా అట్లా స్థలం అడుగుతాడా చెప్తానా?
మామ, మేము చెడిపోతాం మామ.
వానికి గడ్డం పట్టుకుంటాడా చూస్తాడా మీరు కళ్ళ నుంచి.
నువ్వు మరి ఏం పెద్దాయనా యో నీ ఇష్టం మీ లేకుంటే వాడు అర్థ అలా సరే.
మాకేం మా చేతి నుంచి ఇస్తాడా మేమే? అంటే కాదు, మా చేతి నుంచి ఏమైనా ఇస్తాడా? నూరు ఇన్నూరు నూరు ఇన్నూరు మా మీ చే మా చేతి నుంచి ఏమైనా ఇస్తాడమ్మా? మేము బాధపడేదానికి లేవు ఆ పక్క వ్యాపారాలు.
ఏదో మీరు ఇచ్చింది మేము తీసుకుంటాం అంతే మామ.
మామ మీరే చెప్పి ఇప్పుడు మళ్ళీ ఎనిమిది ఇన్నూరు పోతారు కదా మామ.
అయ్యో సరిపోయిందిలే, బాగుందిలే, మేమే చెప్తే వాడు దేవాలే కదా, వాడు దెంగుతున్నాడు.
నిలబడుతున్నాడు, దెంగిపోతున్నాడు బర్రని
ఏందిలే?
ఇన్ని రూపాయలు చెప్పేసినాలే ఆమా.
ఏ నాలుగు వేలు అవుతాయి అవుతారా?
సరే సరే,
నిలబడు, మళ్ళా దెంగుతాడు. వద్దు మామ.
లేదా ఇన్నూరయ్యా, ఇన్నూరు రూపాయలు చెప్పినాలే.
तीन सौ तीन सौ रुपये बोलते हैं.
నేలే మామ.
ఏ మామ
లే ఏం లేదులే.
మున్నూరు అంటున్నాడు మామ.
ఏ మామ నానూరు లాంగ్ మామ
చాలు.
చూడు, నీకు
వ్యాపారక నానూరు రూపాయలు మున్నూరు రూపాయలు గాడికి మామ మున్నూరు రూపాయలు గాడికి ఎంత కేజీ మామ?
గద్దాల
యాభై రూపాయలు చెప్తా మామ, రెండు వందల యాభై రూపాయలు చెప్తా మామ.
तीन सौ रुपये
యాభై
ఇడుపు లేకన్నా ఇడుపు లేకని చెప్తా నీకు.
बोलते हैं.
ఆడికి సాధించు నువ్వు, ఆడికి సాధించు.
యా ఇల్లు పట్టుకుంటాడు స్వామి. వేసుకోయ్యా.
యాభై రూపాయలు గడి గడి పా.
సో ఎనిమిది వేల రెండు వందల యాభైతో జత అయితే తెగినాయండి ఇవి. జత ఎనిమిది వేల రెండు వందల యాభై, eight thousand two hundred fifty తెగినాయి.
చిన్నగా వస్తాయా?
అప్పటి నుంచి ఇప్పుడు తెగినాయి ఎనిమిది వేల రెండు వందల యాభై రూపాయలకి. సో బేరం వా మొత్తానికి రెడీ. ఇంకా ఎనిమిది వేల రెండు వందల యాభై రెడీ ఇంకా. సో ఏటు చెప్తున్నాను ఏం పా ఎటు చెప్తాను జత ఇవి?
ఆయన కొన్నాడా మీరు? సో ఒకసారి అయితే అడుగుదాము. ఓకే ఫ్రెండ్స్, వాళ్ళు కూడా కొద్దిగా బిజీగా అయితే ఉన్నారనమాట. పక్కనే అడుగుదాము అప్పుడు చూసినట్టు.
ఏం చూడా
ఇంటికాడ
ఎట్లా చెప్పినారు పా జత ఇవి?
బండి అడిగే కదా
ఎట్లా చెప్పినారు ఇవి? అడుగుదాం.
బాగా ఆడుతా.
ఏం పా ఎట్లా చెప్పినారు జత ఇవి?
ఏంటి పన్నెండున్నర చెప్పిన.
ఒకటేళ్ళ పన్నెండున్నర.
పని పనైనా.
సో పన్నెండు వేల ఐదు వందలు చెప్తాను friends, twelve thousand five hundred. ಹನ್ನೆರಡು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ, ಬಾರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో ఒకసారి మొత్తం అని కూడా చూసుకోవచ్చు, చాలా బాగానే ఉంటాయి. మొత్తం అని కూడా ఒక ఆరు కేజీలు, ఏడు కేజీలు, ఎనిమిది కేజీలు పడేటివి అయితే ఉన్నాయి అనమాట. ఓకే, సో ఇంక ఇక్కడ నెల్లూరు జోడిపి పిల్లలు అయితే ఉన్నాయి, వాటిని అడిగేసి ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తా. ఒకసారి అయితే చూడద్దాం. ఏం బా ఎట్లా చెప్పినా జత అయ్యా?
జత పదహైదు వేలు చెప్పు.
జత పదహైదు వేలు.
లేకపోతే గొర్రెల మీద పట్టాను అయితే
ఆయన అక్క ఫుల్ ఆయన ఎక్కేసా గుర్లకైతే ఫుల్గా ఉంటాయి అట్లయితే కదా కదిరే ఎట్లా పదహైదు యూట్యూబ్లో వీడియో పెడతా అంటలే, యూట్యూబ్ యూట్యూబ్లో ఎంత పదహైదు వేలా?
ఎక్కేస్తాయి మీ గొర్రెల మీద పట్టాను. ఎవరు మీది? ఊరేనా? కదిరే. చదువుతున్నావా? ఏం పని చేస్తున్నావా? వాళ్ళు పద్దెనిమిది వేల మూడు వందలు అడుగుతున్నారా? నేను పదహైదు వేలు చెప్పి పద్నాలుగున్నర ఏమన్నా పద్దెనిమిది వేల మూడు వందలు అడిగిరే. ఏంది నా ఇంక అడిగా అంటే పద్దెనిమిది వేల మూడు వందలు అడిగి పోతున్నారు.
పదమూడు వేల మూడు వందలకి ఇప్పుడు పద్నాలుగు అయితే ఇచ్చేసావు.
పదహైదు వేలు చెప్పి పద్నాలుగున్నర ఏమన్నా ఎట్లా నా ఇంక సరిపోతే ఇస్తాము.
సో పదహైదు వేలు అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. సో పదహైదు వేలు చెప్పినాడు, లాస్ట్ పద్ పద్నాలుగు అయితే చేస్తా అంటున్నాడు. సో ఎవరికైనా కావాలంటే వచ్చే సంతను అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ వీక్లో ఉంటే మీకు దొరకచ్చు, లేదంటే మీ దురదృష్టం. ఓకే వస్తాలే, వీడియోలో యూట్యూబ్లో వస్తాలే.
చదువుతానవా?
సో ఒకసారి ఈ వీడియోని అయితే చూసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ కదిరి సంత. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. జై జవాన్ జై కిసాన్. ఈ వీడియో అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.